నా రక్షకుని వెంబడింతు నన్నిటన్, ఘోరమైన కొండలైన జంకొందను, సురక్షితంబుగాను నేను వెల్లుదున్, పరమ కిరీటముందు వరకు. యేసు నేను ఎన్నడెన్నడూను ఆశతో నన్నిటిన్ వెంబడింతును, బాసురంబవు ప్రభు వెంట కన్ను మూసికొని ఎక్కడిని వెళ్ళుదున్. నా యేసు తోడ వెళ్ళుచుందు నెల్లడన్, ప్రయాసమైన లోయలైన భయపడన్, దయచూపు యేసు నన్ను వెంబడించుచు, భయమేల భువనంబులో దగన్. యేసు నేను ఎన్నడెన్నడూను ఆశతో నన్నిటిన్ వెంబడింతును, బాసురంబవు ప్రభు వెంట కన్ను మూసికొని ఎక్కడిని వెళ్ళుదున్. నా కాలమెల్ల యేసునందు నమ్ముదున్, భీకరంపు వార్తి అయిన నే దాటుదున్, నా కర్త తోడ నిందునైనా నేగుదున్, నాగమెక్కి తండ్రి చూచు వరకు. యేసు నేను ఎన్నడెన్నడూను ఆశతో నన్నిటిన్ వెంబడింతును, బాసురంబవు ప్రభు వెంట కన్ను మూసికొని ఎక్కడిని వెళ్ళుదున్.
ఆమేన్.
ప్రియులారా, ప్రభు పేరట మీ అందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు నేను తెలియజేస్తున్నాను. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ ప్రాతకాల ఆరాధనలో నాయన ప్రార్థిస్తున్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించు ప్రభువా. నీ వాక్య ధ్యానాలలో ఆసక్తి కలిగిన ప్రతి కుటుంబం నీ పరలోకపు దీవెనలతో నింపుమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరూ క్షేమంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు దైవవాక్యాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక, దేవుని యొక్క వాక్యము పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనాన్ని కలిసి చదువుకుందాం. అయితే అన్నిటి అంతము సమీపమయ్యున్నది కదా, కాగా మీరు స్వస్థ బుద్ధి గల వారి ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండండి. ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండండి. ప్రియమైనటువంటి కుటుంబీకులారా, దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి దేవునికి వందనాలు. ఎవరమైతే మోకాలు వంచి, ఎవరమైతే దైవ సన్నిధిలో ప్రతిదినం కలిసి ప్రార్థిస్తున్నామో ఆ కుటుంబాన్ని దేవుడు దర్శిస్తూ ఉన్నందుకు దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ప్రార్థన అంశాన్ని కూడా మరి ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థన ఎలాగూ చేయాలి ఈ అంశాన్ని మనం కలిసి ధ్యానం చేస్తున్నాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనములో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటున్నప్పుడు మీరు గదిలోనికి వెళ్ళండి, తలుపు వేసుకునండి, రహస్యమందున్నటువంటి మీ దేవునికి మీరు ప్రార్థన చేయండి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటున్నాం. అందుకని నీవు అలాగూ ప్రార్థన చేయగలిగితే దేవుని యొక్క వాక్యము 7వ వచనంలో అంటుంది, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు మీరు వచింపవద్దు. దేవుడు మనకిచ్చిన సమయము చాలా విలువైనది. దేవుని యొక్క సన్నిధిలో దేవునితో మనం ముచ్చటిస్తూ ఉంటున్నప్పుడు ఆ యొక్క సమయము చాలా విలువైనది. ప్రార్థన అనగా మనము ప్రభువుతో సంభాషించుట. ప్రార్థన అనగా ప్రభువుతో మనం మాట్లాడటం. ఈ భూమి మీద నువ్వు మోకరిల్లి నువ్వు ప్రార్థిస్తూ ఉంటున్నప్పుడు నీ ప్రార్థన ప్రభు చెంతకు వెళుతుంది. ప్రభు దగ్గర నుండి ఆయన యొక్క కృప నీ దగ్గరకు దిగి వస్తుంది. మరొక భక్తుడు అంటూ ఉంటాడు, నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు నువ్వు పాపం చేయటానికి అవకాశం లేదు. నువ్వు ప్రార్థన చేస్తే పాపం చేయవు. కానీ రెండవ మాట అంటున్నా, నువ్వు పాపం చేస్తే నువ్వు ప్రార్థన చేయవు. కానీ మొదటి మాట జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు మనం పాపం చేయకుండా ఉండాలంటే ప్రార్థన చేయాలి. నీ అవసరతలు ప్రభు తీర్చాలంటే నీవు ప్రతి క్షణము కూడా ప్రభు యొక్క సన్నిధిలో మోకరించి నువ్వు ప్రార్థన చేయాలి. నీవే కాదు, నీ కుటుంబము దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేయవలసినటువంటి అవసరత. అందుకని అన్య జనుల వలె వ్యర్థమైనటువంటి మాటలను పలకవద్దు అని దేవుని యొక్క వాక్యము ఈ ఉదయకాలము హెచ్చరిక చేస్తున్నా. కొంతమంది ఆలోచనలు చూస్తూ ఉంటున్నప్పుడు విస్తరించి మాట్లాడుతూ ఉంటారు. విస్తరించి మాట్లాడుట వలన దోషము ఉండక మానదు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. కానీ దేవుని యొక్క సన్నిధిలో ఆచి తూచి భక్తి, శ్రద్ధ, విశ్వాసము, వినయము, విధేయత కలిగి ప్రార్థన చేయాలి. నీకు ఏదైనా అవసరత ఉంటే, ఒకవేళ నీ అవసరత, నీ కష్టం కలిగితే నీ కష్టం, నీకు నష్టం కలిగితే నీ నష్టం, ఒకవేళ నీ ఇరుగు పొరుగు, నీ స్నేహితులు, నీ బంధుమిత్రులతో ఎంతో నీవు చెప్పటానికి ప్రయత్నం చేస్తూ ఉంటావు. కానీ వాటి వల్ల ప్రయోజనం లేదు ప్రియులారా. ఆ మాటలు విన్న తర్వాత కొంతమంది నిన్ను హేళన చేసేవారు ఉంటారు. నువ్వు చెబుతుంటే విసుక్కుంటూ ఉండేవారు ఉంటారు. కాబట్టి నీవు వారితో చెప్పటం వలన ప్రయోజనం లేదు. అందుకనే దేవుని వాక్యం అంటుంది, నువ్వు దేని కొరకు చింతించవద్దు. ఇదిగో నీ చింత తీర్చే దేవుడు ఉన్నాడు. నీ చింత యావత్తు ఆయన మీదవే, నీ భారం ఆయన మీదవే. కాబట్టి నీ చింతలు తీరాలి, నీకు కలిగినటువంటి శ్రమలు తీరాలి, నీ అవసరతలు తీరాలి అంటే ఇదిగో నువ్వు లేచినదే మొదలుకొని మరలా నీవు పడకకు వెళ్ళే వరకు సమయము నీకు కలిగిన అంతవరకు కూడా నువ్వు దేవుని సన్నిధిలో మోకరిల్లి పరమందున్న నీ ప్రభువుతో నీ అవసరతలు తెలియచేయి, నువ్వు ప్రార్థన చేయి, తప్పనిసరిగా నీకు ఆయన జవాబిస్తాడు. అందుకని విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడుచున్నదని వారు తలంచుచున్నారు. కాబట్టి మీరు వారి వలె మీరు ఉండవద్దు, మీరు వారి వలె మీరు ఉండవద్దు అని దేవుని యొక్క వాక్యము ఈ ఉదయకాలము హెచ్చరిక చేస్తూ ఉంటూ ఉన్నది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మత్తయి సువార్తలో 6వ అధ్యాయములో 8వ వచనములో చూస్తూ ఉంటున్నప్పుడు మీరు ఇదిగో తండ్రిని అడుగుక మునిపే మీ అక్కరలు ఉన్నవని ఆయనకు తెలుసు.
మన అక్కరలు, మన అవసరతలు ఆయనకు తెలుసు ప్రియులారా. బిడ్డల యొక్క అవసరత తల్లిదండ్రులకు తెలుసు. పుట్టినటువంటి బిడ్డ అడగక మునిపే తల్లి చక్కగా ఆకలి తీరటానికి తన స్తన్యపానం ఇస్తుంది. బిడ్డ యొక్క ఆకలి ఎరుగుతున్నటువంటి తల్లి ఆకలి తీర్చడానికి ప్రయత్నం చేస్తుంది. నిన్ను నన్ను గర్భములో రూపించిన దేవుడు ఈ భూలోకములో మన అక్కరలేటో ఆయనకు తెలుసు. కాబట్టి ప్రభు యొక్క వాగ్దానము కూడా అడుగుడి మీకు ఇయ్యబడును అని సెలవిస్తున్నటువంటి దేవుడు. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో అది ఎంతటి అక్కర అయినా, ఎంతటి అవసరత అయినా, అది లోకములో అది ఎవరు తీర్చ లేనటువంటిది కావచ్చు, తీర్చనటువంటిది కావచ్చు. ఈ ఉదయకాలం నువ్వు భక్తి శ్రద్ధలతో ప్రభు దగ్గరికి రా. నీ గదిలోనికి వెళ్ళు, రహస్యమందున నీ తండ్రికి నువ్వు ప్రార్థన చేయి. అడగక మునిపి నీ అక్కర తెలిసిన దేవుడు నీవు అడిగిన వెంటనే నీ అక్కరలు ఆయన తీర్చగలడు. అట్టి కృప దేవుడు నీకు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ ప్రాతకాల ఆరాధనలో ఆరాధిస్తున్న ప్రతి కుటుంబం నాయనా, మోకరిల్లిన కుటుంబము, తల వంచిన కుటుంబము, దుఃఖములో ఉన్న కుటుంబము, కన్నీరు కారుస్తున్న కుటుంబాలు అక్కరలు తీర్చి స్వస్థపరిచి రక్షణలో నింపండి. అప్పుల బెడదలో ఉన్న వారిని ఆదరించండి. సంతతి కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సంతానము దయచేయండి నాయనా. ఇచ్చిన గర్భఫలాలు దీవించండి, సుఖప్రసవాలు దయచేయండి. యవనస్తులు మంచి గృహస్థ వ్యవస్థలో ప్రవేశపెట్టండి. దేవా, ఉద్యోగాలు పొందుకున్న వారిని బట్టి వందనాలు. ఉద్యోగాలు కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు, ప్రమోషన్స్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు దేవాని కార్యాలు జరిగించి యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.